భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వేచ్ఛను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవను జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు
అంతస్తులోను అవకాశంలోను సమానత్వం చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా
సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన భారత రాజ్ మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి
మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి
శాసనంగా రూపొందించుకున్న
శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఈరోజు నేషనల్ కాన్స్టిట్యూషన్ డే, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బందితో పాటు ప్రజలందరం కలిపి రాజ్యాంగ పీఠికని పఠనం చేయడం జరిగింది.